ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా తోట యజమాని. ఈ తోట యజమాని వద్దకు తోటమాలీలైన మీరు చాలా మంచి మంచి సుగంధమైన పుష్పాలను తీసుకొని రావాలి. ఎప్పుడూ వాడిపోయి ఉన్న పుష్పాలను తీసుకొని రావద్దు. మీరు సుగంధాన్ని ఇచ్చే పుష్పాలు. మీరు అనేక ముళ్లను పుష్పాలుగా తయారు చేసే సేవను చేయాలి. ఇలాంటి సేవాధారి పిల్లలను చూసి తండ్రి ఎంతో సంతోషిస్తారు. అలాంటి పిల్లల వైపుకే తండ్రి దృష్టి కూడా వెళ్తుంది. అశుద్ధమైన వృత్తి గలవారు తండ్రిని తమ వైపుకు ఆకర్షించుకోలేరు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు పుష్పాలుగా అయ్యి అనేకులను పుష్పాలుగా తయారు చేయండి. అప్పుడే మీరు చురుకైన తోటమాలీలు అని పిలువబడతారు. మీరు చైతన్యమైన పుష్పాలు. ఈ వికారి ముళ్ళ అడవికి బీజరూపుడు రావణాసురుడు. దేవతల రూపీ పూల తోటకు బీజరూపుడు నిరాకారుడైన తండ్రి. మీరు దేవీదేవతలుగా అవుతున్నారు. మీలో దివ్య గుణాలు సమృద్ధిగా ఉండాలి. ఈ సంగమయుగము బేహద్దు తోట. శివబాబా తోట యజమాని. తండ్రి ఈ ముళ్ళ అడవిని పుష్పాల తోటగా తయారు చేస్తున్నారు. పుష్పాల తోటను ముళ్ళ అడవిగా రావణుడు తయారు చేస్తాడు. అడవిలో అన్నీ ముళ్ళే ఉంటాయి. ఎంతో దుఃఖాన్ని కలిగిస్తాయి. దేహాభిమానమే అన్నింటికంటే పెద్ద ముళ్ళు. మీ దృష్టిలో సంపూర్ణ పవిత్రత నిండి ఉండాలి. కామవికారపు దృష్టి ఎప్పుడూ ఉండరాదు. ముఖ్యమైనవి కళ్ళు. ఇవి మిమ్మల్ని ఎంతగానో మోసగిస్తాయి. తోట యజమాని అయిన శివబాబా పిల్లలందరినీ పుష్పాలతో అలంకరిస్తున్నారు. మీ దృష్టిని శుద్ధముగా ఉంచుకోండి. అప్రమత్తముగా ఉండండి. మీలో ఉన్న ఒక్కొక్క లోపాన్ని తొలగిస్తూ ఉండండి. లేకపోతే అంతిమములో ఎంతో పశ్చాత్తాపపడతారు.
తండ్రి మిమ్మల్ని లక్ష్మీ నారాయణ సమానముగా తయారు చేయటానికే వచ్చారు. నేను సత్యయుగ ఉన్నతమైన పదవికి యోగ్యుడనా కాదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండండి. తండ్రి మీకు అన్ని విషయాలను స్పష్టముగా తెలియచేస్తున్నారు. శివబాబా ఒక్కరే ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలియచేయగలరు. దీని ద్వారానే మీ సంపాదన జరుగుతుంది. ఇది ఈశ్వరీయ పాఠశాల. మనుష్యుల నుంచి దేవతలుగా తయారు కావాలనే లక్ష్యాన్ని మీకు ఇవ్వటం జరిగింది. ఇటువంటి లక్ష్యము ఇక్కడ తప్ప ఇంక ఎక్కడా ఉండనే ఉండదు. ఇది సత్యసత్యమైన సత్యనారాయణ కథ. మీరు సత్యమైన బ్రాహ్మణులు, సత్యమైన తండ్రి పిల్లలు. మీరు అందరికీ ఈ సత్యమైన కథను వినిపించండి. ఈ కథ ద్వారానే మీరు అమరలోకానికి వెళ్తారు. స్వయంగా తండ్రి వచ్చి అందరికీ జ్ఞానాన్ని అర్థము చేయిస్తున్నారు. ఈ జ్ఞానము ద్వారానే మీరు రిఫ్రెష్ అవుతారు. జ్ఞానాన్ని వినటముతో పాటు విచారసాగర మంథనము కూడా చేయవలసి ఉంటుంది. తండ్రి పిల్లలైన మీరందరూ చైతన్యమైన పుష్పాలు. కొందరు మల్లెలుగా, మరికొందరు సంపెంగలుగా ఉన్నారు. మరికొందరు ముళ్ళు ముళ్ళలాగే ఉన్నారు. పుష్పాలుగా అయ్యే పురుషార్థమునే చెయ్యటం లేదు. అటువంటి పిల్లల దృష్టి అశుద్ధముగా ఉంటుంది. నేను ఎంతవరకు ముళ్ళు నుండి పుష్పముగా అయ్యే పురుషార్థమును చేస్తున్నాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. యోగములో స్థిరంగా నిలబడాలి. స్మృతి ద్వారానే పాపాలు తొలగిపోతాయి. మీరు పుష్పాలుగా అయ్యి ఇతరులను కూడా పుష్పాలుగా తయారు చేయగలరు. మీలో ఎప్పుడూ సేవ చెయ్యాలి అనే ఉల్లాస ఉత్సాహము ఉండాలి. ఇప్పుడు పురుషార్థము చేసే పిల్లలే నరుడు నుండి నారాయణుడిగా అయ్యే పదవిని పొందుతారు. ఈ పురుషార్థమే కల్పకల్పాంతరాలకు కొనసాగుతుంది. మీరు ప్రతిరోజు జ్ఞాన సంపాదనను మరియు నష్టాన్ని పరిశీలించుకుంటూ ఉండండి. వృక్షపతి అయిన శివబాబా అందరికీ బృహస్పతి దశను కూర్చుండబెడుతున్నారు. మీరు మధురాతి మధురమైన పిల్లలు. రావణరాజ్యము వచ్చినప్పుడే అందరిపై రాహుదశ కూర్చుంటుంది. రాహుదశ చాలా నికృష్టమైనది. దీనితో మీరు సత్యయుగ శివాలయము నుండి కలియుగమైన వేశ్యాలయంలోనికి వచ్చి చేరుకున్నారు.
తండ్రి మిమ్మల్ని ఉన్నతంగా విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. ఆ తండ్రిని ఎంతో ప్రేమగా స్మృతి చేయాలి. శివబాబా స్మృతిని చేయటానికి నా వద్ద టైం లేదు అని ఎప్పుడూ అనరాదు. మీరు ఆత్మీక భ్రమరములు. అందరికీ జ్ఞాన బూబూ చేస్తూ ఉండండి. ఈ జ్ఞానము అవినాశి అయినది. తప్పకుండా వారికి జ్ఞాన బాణము తగులుతుంది. మీరు జ్ఞానమును వినిపించటం ఎప్పుడూ ఆపకూడదు. జ్ఞానాన్ని తెలియచేస్తూ ఉండండి. దీని ద్వారా మీ వృత్తి దృష్టి శుద్ధమవుతుంది. మీ బంధనాలను విముక్తము చేసుకోవటానికి మీరే కష్టపడాలి. బంధనాల నుండి ముక్తులుగా అయ్యి చురుకైన ఆత్మీక తోటమాలీలుగా కావాలి. ముళ్లను పుష్పాలుగా తయారు చేసే సేవను చేయాలి. నేను ఎంతవరకు సుగంధభరిత పుష్పముగా అయ్యాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండండి. మీ నడవడికను గూర్చిన లెక్కపత్రాన్ని చూసుకుంటూ లోపాలను తొలగించుకోవాలి. వరదానము: స్వరాజ్య అధికారపు నశ మరియు నిశ్చయము ద్వారా సదా శక్తిశాలిగా అయ్యే సహజయోగి నిరంతర యోగీ భవ. స్వరాజ్య అధికారి అనగా ప్రతి కర్మేంద్రియముపై రాజ్యము చేయటము. సంకల్పంలో కూడా మీ కర్మేంద్రియాలు మోసము చేయరాదు. మీరు స్వరాజ్య అధికారి ఆత్మలు. ఈ స్మృతితో మీరు శక్తిశాలిగా అయ్యి మాయాజీతుల నుండి జగత్ జీతులుగా కావాలి. స్లోగన్: లైట్ మైట్ హౌస్గా అయ్యి మనస్సు బుద్ధి ద్వారా లైటును వ్యాపింపచేయటములో బిజీగా ఉండండి. అప్పుడు మీకు ఏ విషయములోనూ భయమనిపించదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.